హలో అండి, నమస్తే అందరికీ. రైస్ వాటర్ ప్రజెంట్ చాలా బ్యూటీ ప్రోడక్ట్స్లో రైస్ వాటర్ వాడుతున్నారు. ఈ వాటర్ని పులియబెట్టి మనకు అందిస్తారు కాబట్టి చర్మ మెరుపుని మెరిపించి తేమను కాపాడుకోవడానికి వాడుతున్నారు. దీనిని వాడడం వల్ల కలిగే ఇతర లాభాలేంటో కూడా చూద్దాం. ఎండాకాలంలో పెరిగిన ఎండల కారణంగా చర్మ సమస్యలు వస్తాయి. వీటి నుంచి మన చర్మాన్ని కాపాడుకోవాలి అంటే ఈ బియ్యం నీరు మనకి హెల్ప్ చేస్తుంది. ఇది స్కిన్ కొలాజన్ని మెరుగుపరిచి ముడతల్ని పోగొడుతుంది. కాబట్టి దీనిని హ్యాపీగా వాడుకోవచ్చు. పొడి చర్మం అనేది చాలా మందిని ఇబ్బంది పెట్టే సమస్య. ఈ నీటిని వాడటం వల్ల చర్మంలో తేమ అలానే ఉండి చర్మం పొడిబారకుండా ఉంటుంది. అదేవిధంగా ఇందులోని అమైనో యాసిడ్స్, యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. రైస్ వాటర్ వాడటం వల్ల చర్మ స్థితిస్థాపకత పెరుగుతుంది. దీనివల్ల చర్మంపై గీతలు, ముడతలు తగ్గి స్కిన్ అందంగా మారుతుంది. చర్మ సౌందర్యాన్ని కాపాడడంలో బియ్యం నీరు ముందుంటుంది. దీనిని వాడటం వల్ల తామర, మొటిమలు, మచ్చలు, దురద వంటి సమస్యలు తగ్గి చర్మం మెరుగవుతుంది. అంతేకాకుండా ఈ నీటిని వాడటం వల్ల ముఖంపై జిడ్డు తగ్గుతుంది. చర్మ సమస్యలకి ముఖ్య కారణం జిడ్డు. ఈ నీటిని వాడటం వల్ల జిడ్డు దూరమై సమస్యలన్నింటికీ చెక్ పెట్టొచ్చు. ఎలా చేసుకోవాలి అంటే ముందుగా ఒక కప్పు బియ్యాన్ని తీసుకొని కడిగి మంచినీటిలో 30 నిమిషాలు నానబెట్టి ఆ నీటిని వడకట్టి రాత్రంతా ఫ్రిడ్జ్లో ఉంచి మరుసటి రోజు మీ స్కిన్, జుట్టుకి అప్లై చేసుకోవచ్చు. ఈ వాటర్ని స్ప్రే బాటిల్లో వేసుకుని చర్మంపై స్ప్రేలా వాడొచ్చు. ఇందులో దోసకాయ రసాన్ని కలిపితే చర్మానికి హైడ్రేషన్ అందుతుంది. బియ్యం కడిగిన నీటిలో కొద్దిగా అలోవెరా జెల్, అర చెంచా నిమ్మరసం మిక్స్ చేసి పేస్ట్లా చేసి చర్మానికి అప్లై చేసి మసాజ్ చేయాలి. బెస్ట్ రిజల్ట్స్ కోసం వారానికి 2-3 సార్లు అప్లై చేసుకోవాలి.